ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ గురించి వీడియో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇటీవల మనం ఒక వీడియో చేసాం. దాంతోపాటు పనిలో పనిగా వెస్ట్ బైపాస్ అప్డేట్స్ కూడా ఇస్తున్నాం. రెండూ మిస్ కాకుండా చూడండి. ఇంకా మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 10,000 సబ్స్క్రైబర్లకు కేవలం ఒక్కడుగు దూరంలో ఉన్నాం. ఒక్కడుగు మీరు ముందుకు వేశారంటే మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ల జాబితాలో చేరిపోతుంది. సో ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటీవల మనం ఒక వీడియో చేసాం. హైదరాబాద్కు హైటెక్ సిటీ ఉంది, మరి మన అమరావతికి ఏముంది అంటూ ఒక IT హబ్ను గురించి వీడియోలో తెలియజేశాం. మన అమరావతికి దక్షిణ ద్వారమైన మన మంగళగిరిలో సిద్ధమవుతున్న మయూరి టెక్ పార్క్ గురించి చూపించాం. చాలామంది చూశారు, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఆ వీడియోలో మనం మయూరి టెక్ పార్క్లో త్వరలో టాటా వాళ్లకు సంబంధించిన కంపెనీ ఒకటి రాబోతుందన్నాం, గుర్తుందా? అదేదో మామూలు కంపెనీ అనుకున్నాం కానీ అక్కడ ఏకంగా టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చేస్తారనుకోలేదు. అది ఇంత త్వరగా ఓపెన్ చేస్తారని కూడా అనుకోలేదు. కానీ చకచకా కార్యాలయాన్ని రెడీ చేసేశారు. టకటకా ఆఫీస్ను ఓపెన్ చేస్తున్నారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రేపు ప్రారంభమయ్యే టాటా ఇన్నోవేషన్ హబ్ ఎలా ఉందో ఒక చిన్న లుక్ వేద్దాం. ఇంతకుముందు వీడియోలోనే ఈ హబ్ నిర్మాణానికి సంబంధించిన ఏర్పాట్లు చూపించడానికి ట్రై చేశాం, కానీ పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. కానీ అద్భుతంగా రెడీ అవుతున్న ఆ హబ్ను మీకు చూపించాలనే తపనతో నానా తిప్పలు పడి వీడియో తీసాం. పోయినసారి తీసిన వీడియోని వాళ్ళు డిలీట్ చేయించారు. అందువల్ల బిల్డింగ్ బయట వైపు నుంచే చూపించాం. ఇప్పుడు మళ్ళీ ట్రై చేసాం. కొన్ని వీడియోలు క్యాప్చర్ చేసి మీ ముందుకు తీసుకురాగలిగాం. 50,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ మయూరి టెక్ పార్క్ను నిర్మిస్తున్నారు. దీని ఎంట్రన్స్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. లైటింగ్, సీలింగ్, ఇంటీరియర్ ఎలా ఉందో చూసి మీరే చెప్పాలి. వాస్తవానికి మయూరి టెక్ పార్క్ను 4 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించాలి. దీన్ని ఇప్పుడు మిగిలిన ఏరియాలోకి విస్తరిస్తున్నారు.
ఈ కార్యాలయాన్ని రేపు మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించబోతున్నారు. రతన్ టాటా స్మృతిలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ ఇన్నోవేషన్ హబ్ స్టార్టప్ కంపెనీలకు దిక్సూచిగా పనిచేస్తుంది. టెక్నాలజీలో వస్తున్న మార్పులకు అనుగుణంగా వాణిజ్య రంగంలో వచ్చే మార్పులు ఏంటి? పారిశ్రామిక రంగంలో వచ్చే కొత్త ఆవిష్కరణలు ఏంటి? 1,00,000 నుంచి 10 లక్షల లోపు పెట్టుబడితో పెట్టుకునే సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలైన ఎంఎస్ఎంఈలకు కొత్త అవకాశాలు ఏమున్నాయి? అవకాశమున్న రంగాలను గుర్తించడం వంటి నూతన ఆవిష్కరణలను ఎప్పటికప్పుడు యువతకు అందుబాటులోకి తీసుకువచ్చి వారిలో ఎంటర్ప్రెన్యూర్షిప్ను ప్రోత్సహించడం దీని ప్రధాన విధిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఇన్నోవేషన్ సొసైటీ అంటే ఏపీఐఎస్ CEO దీనికి నేతృత్వం వహిస్తారు. పైన 4వ ఫ్లోర్లో టాటా కంపెనీ వాళ్ళ ఇన్నోవేషన్ హబ్ ఎలా ఉందో కూడా చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఆర్టీఐహెచ్ అంటే తెలుసుగా, మళ్ళీ మేము చెప్పాలంటారా? పర్లేదులేండి, మళ్ళీ ఒకసారి చెప్పుకుంటే తప్పేముంది. ఆర్టీఐహెచ్ అంటే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని అర్థం. ఆర్టీఐహెచ్ అనేది దానికి షార్ట్ ఫామ్. ఇలాంటివి రాష్ట్రంలో మరో 5 జోన్లలో నిర్మిస్తున్నారు. విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, ఎన్టీఆర్, అనంతపురం జిల్లాలలో వీటిని ఏర్పాటు చేస్తున్నారు. అన్ని కార్యాలయాలకు అమరావతిలో అంటే ఈ మయూరి టెక్లో ఏర్పాటైన ఈ కార్యాలయమే ప్రధాన కార్యాలయం. అందుకే ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రారంభిస్తున్నారు. ఆయా ప్రాంతాల పరిస్థితులు, ఉన్న మౌలిక సదుపాయాలు, లభించే వనరుల ఆధారంగా ఈ ఇన్నోవేషన్ హబ్లు నూతన ఆవిష్కరణలను యువతకు అందుబాటులోకి తీసుకువస్తాయి. తద్వారా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తాయి. ఫ్రెండ్స్, వాస్తవానికి నిన్న రాత్రి తీసిన వీడియో చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. కానీ అధికారులు డిలీట్ చేయించారు. దాన్ని రికవరీ చేయడానికి కూడా వీలు కాలేదు. Bad luck. కానీ పంతం బట్టి మళ్ళీ ఉదయం వెళ్ళి తీసుకువచ్చాం. అయితే విజువల్స్ ఆశించిన స్థాయిలో రాలేదు, కానీ మీకు చూపించాలనే ఉద్దేశంతో వాటిని వీడియోలో ప్రజెంట్ చేశాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేది ఆర్టీఐహెచ్ ప్రారంభోత్సవం కోసం చేస్తున్న ఏర్పాట్లు. సీఎం గారు రాబోతున్నారు కాబట్టి సెక్యూరిటీ పీక్లో ఉంది. కానీ చాలా రిస్క్ చేసి వీడియో చేశాం. ఇకపోతే డ్రోన్ వీడియోలు ఆశించిన స్థాయిలో రాలేదు. వాతావరణం అంతా పొగమంచుతో ఉండడంతో వీడియోలు సరిగ్గా రాలేదు. దయచేసి అర్థం చేసుకోగలరు. పనిలో పని అంత దూరం వెళ్ళాం కదా అని మన వెస్ట్ బైపాస్ కాజా జంక్షన్ అనుసంధాన పనులు కూడా షూట్ చేశాం.
వారం రోజుల క్రితం వరకు పనులు చాలా స్పీడ్గా జరిగాయి. రోడ్డుకు సైన్ బోర్డులు కూడా వేశారు. గుంతలు తీసి రోడ్డు పనులు కూడా మొదలుపెట్టారు. కానీ వర్షాల వల్ల పనులు ఆగిపోయాయి. వాతావరణం కనుక సహకరిస్తే సెప్టెంబర్లో ఈ రోడ్డు ప్రారంభమవుతుందని నేషనల్ హైవే అధికారులు చెబుతున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. Thanks for watching.